నమస్తే అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మనం ప్రకృతి పరిస్థితుల గురించి ఒక మంచి పద్యాన్ని తెలుసుకుందాం. వాన కురియకున్న వచ్చును కక్షామంబు, వాన గురిసెనేని వరద పారు, వరద కరువు రెండు వరుసతో నెరుగుడి విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం: ప్రకృతి యందు వర్షము లేకున్నా దేశమునకు కరువు కాటకములు వచ్చును, మరియు వర్షములున్నచో వరదలు వచ్చును. రెండు వెంట వెంట వచ్చుట సహజమే కదా అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యం మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.